మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు. ఇస్సాక్ గారు చేసేటువంటి ఈ గారడి తైలాభిషేక ఆరాధనలు అడ్డుకోవడానికి తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి సిద్ధంగా ఉందని, రావులపాలెం కానీ, రాజమండ్రి కానీ, కాకినాడ కానీ, విజయవాడ కానీ, సికింద్రాబాద్ కానీ, ఉప్పలగుప్తం కానీ ఎక్కడైనా సరే మేము ఆపడానికి సిద్ధంగా ఉన్నాం. స్థానికంగా ఆయా మండలాల్లో ఉన్నటువంటి సేవకులు మరి ఖచ్చితంగా అవేర్ అవ్వాలని, మమ్మల్ని కాంటాక్ట్ చేయాలని, అది ఆపడానికి మేము సిద్ధంగా ఉన్నామని, తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి ఎప్పుడు మీకు తోడుంటుందని సమితి తరపున ఆహ్వానం పలుకుతున్నాం. మీరు సహకరిస్తే ఖచ్చితంగా స్థానికంగా ఉన్నటువంటి సేవకులు సహకారంతో ఎక్కడ జరిగినా, ఎక్కడ ఈ అభిషేక తైల ఆరాధనలు జరిగినా, ఈ యొక్క మోసపూరితమైనటువంటి దుర్బోధలు జరిగినా, గారడి విద్యలు జరిగినా, ఇటువంటి బోధల్ని, ఇటువంటి అబద్ధ బోధకుల్ని ఖండించడానికి, గద్దించడానికి, బుద్ధి చెప్పడానికి తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి సిద్ధంగా ఉందని మీ ఆహ్వానం కోసం ఎదురు చూస్తున్నాం. మీ ఎవరు ఆహ్వానించినా అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని అడ్డుకుంటామని ప్రేమతో విజ్ఞాపన చేస్తున్నాం, ఆహ్వానం పలుకుతున్నాం.